ఓకే.
ఓకేనా? ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ పులిగంప, ఏ ఊరండి ఇది?
పులిగుంపాడు,
పులిగంపాడు, సీతారామరాజు జిల్లా, అంతే కదా?
సీతారామరాజు జిల్లా.
ఓకే, ఇక్కడ వచ్చేసి ఫారెస్ట్ ఏరియాలో మనం ఒక కస్టమర్ బోర్ పాయింట్ చూపించుకోవడం కోసం మనల్ని పిలిచారండి. ఇక్కడ లొకేషన్ బాగుంది. ఇక్కడ చూసినాక నాకు ఒకసారి ఈ రీఛార్జ్ గురించి ఒక వీడియో తీయాలనిపించింది. మీరు అడిగారు రీఛార్జ్ కూడా ఎలా చేయాలని అడిగారు కాబట్టి తీస్తున్నా. ఇప్పుడు మీరు ఒకసారి అటు చూపిరా, గుట్టలకి వెళ్ళి చూపించండి ఒకసారి, ఆ హిల్ ఏరియాని చూపించండి నిదానంగా, స్లో స్లోగా. ఓకే చూపించండి నిదానంగా. ఓకే, ఇప్పుడు వచ్చేసి అది లో లైన్ ఏరియా కదండి. అక్కడ నుంచి మనల్ని ఇక్కడ చూసేసరికి ఇక్కడ ఒక చెరువు, చిన్న చెరువు కట్టను, చిన్న ఒక పర్కులేషన్ ట్యాంక్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ చెరువు కట్టను ఒకసారి ఇటు చూపించండి. చిన్న చెరువు కట్టని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ చెరువు కట్టల కట్ట కన్స్ట్రక్ట్ చేసి అక్కడ హైలో అక్కడ నుంచి వచ్చే వాటర్ని వీళ్ళు ఇక్కడ క్యాచ్ చేస్తారు. క్యాచ్ చేయడం వల్ల అలా క్యాచ్ చేశారు అంటే దీనికి అర్థమైంది, మనం ఇక్కడ వాటర్ని రీఛార్జ్ చేయడం అంటే ఇక్కడ వాటర్ని ఆపడం వల్ల మనకి ఆటోమేటిక్గా భూమిలోకి వాటర్ అనేది ఇన్ఫిల్ట్రేషన్ అయ్యి మనకి గ్రౌండ్ వాటర్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే మనం అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మనోళ్ళు ఇక్కడ ఇంకుడు గుంటలు కూడా తీశారు. చిన్నగా ఇంకుడు గుంటలు అంటే ఒకసారి చూపిరా, ఇంకుడు గుంటలు కూడా అట్లా ఇంకుడు గుంటలు కూడా తీశారు. అట్లా ఇంకుడు గుంటలు తీయడం వల్ల ఇటు ఒకసారి కూడా చూపండి, ఇట్లా ఇంకుడు గుంటలు తీయడం వల్ల మనకి ఎక్కువ ఎక్కువ వాటర్ అనేది మనం ఇన్ఫిల్ట్రేట్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ మోర్ దెన్ వాటర్ ఎక్కువ లోపలికి పోయి మనకి గ్రౌండ్ వాటర్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెరువుని ప్రతి సంవత్సరం కా ప్రతి సంవత్సరం వీలు పడకపోయినా ఒక రెండు మూడు సంవత్సరాలకు ఒకసారైనా ఇట్లా పూడిక తీసుకోవడం వల్ల మనకి వాటర్ ఎక్కువ రీఛార్జ్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. అంటే ఎక్కువ మనం ఇన్ఫిల్ట్రేట్ వాటర్ వాటర్ని ఇన్ఫిల్ట్రేషన్ చేసిన వాళ్ళం అవుతాం ఈ విధంగా. అదేవిధంగా ఇట్లా పూడిక తీసిన మట్టిని మనం అంటే ఇక్కడ అంటే మనకి రెడ్ సాయిల్ కనపడుతుంది, బట్ అటు తెలంగాణ కానీ మిగతా ఏరియాలలో కానీ పైన వచ్చేసి బ్లాక్ బ్లాక్ ఫామ్ అవుతుంది, అంటే నాచు అలాంటిది ఫామ్ అవుతుంది, చిన్న చిన్న పార్టికల్స్ ఫామ్ అవుతాయి. అవి మనం ఆ పై లేయరు పొలాలలో వేసుకోవడం వల్ల ఎక్కువ పంట పండే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట. వాటిలో ఎక్కువ మినరల్స్ ఉండి అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్ అలాంటి ఎక్సెట్రా మినరల్స్ ఉండి వాటి వల్ల మనకి ఎక్కువ పంట పండే అవకాశం కూడా, అంటే భూసారం పెరిగే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఆ పై లేయర్ని మనం చేలలోకి దోలించుకున్న, అదేవిధంగా ఆ యొక్క నల్ల మట్టిని చేలల్లో దోలించుకుంటే మనకి ఎక్కువ పంట పండే అవకాశం ఉంటుంది, రైతుకు కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ పై లేయర్ని తీసేయడం వల్ల, ఆ పై లేయర్ని మనం తీసేయడం వల్ల ఎక్కువ వాటర్ కూడా రీఛార్జ్ అయ్యింది. ఈ విధంగా గుంటలు తవ్వడం కూడా, అంటే ఈ విధంగా పూడిక తీయడం తీయడం వల్ల కూడా మనకి ఈ చెరువు కట్ట తెగే ప్రమాదం కూడా తగ్గిపోద్ది అనమాట. ఎందుకంటే అలా తీయడం వల్ల వాటర్ అనేది, వాటర్ వేవ్స్ అనేది దానికి అబ్స్ట్రక్ట్ అయ్యి ఇక్కడ చెరువు కట్టకి డ్యామేజ్ కాకుండా ఉంటుంది అనమాట, తెగిపోయే అవకాశాలు ఉండవు అనమాట ఈ విధంగా ఉంటాయి. అందుకని నాకు ఈ సైట్ ఈరోజు నచ్చింది కాబట్టి ఇక్కడ రీఛార్జ్ గురించి ఒక ఈరోజు వీడియో తీశానండి. ఇది ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ చూసుకున్నట్టయితే క్వార్జైట్ అనేది ప్రజెంట్ అయ్యి ఉంది. ఇక్కడ రాక్ వచ్చేసి మనకి పైన మనకి అక్కడ కనపడుతుంది అటు సైడు. ఓకేనా, ఇటు చూడండి ఒకసారి, ఈ లో లైన్ ఏరియా చూపిండి, ఎంత బాగుందో లొకేషన్ చూపిండి. అంటే ఈ విధంగా రీఛార్జ్, ఈ విధంగా వాటర్ స్టోరేజ్ చేయడం వల్ల మనకి గ్రౌండ్ వాటర్ ఎక్కువ అక్కడ అలా ఆ లో లైన్ ఏరియాలలో వాటర్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది అన్నమాట. అంటే ప్రతి ఒక్క రైతు కూడా ఈ విధంగా మనకి ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న రైతు కూడా చిన్న ఒక చిన్న ఇట్లా పర్కులేషన్ ట్యాంక్ కట్టుకోవడం వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. మనం గ్రౌండ్ వాటర్ ఎక్కువ పెంచిన వాళ్ళం అంటే మనం మన వాటర్ మనకు ఉపయోగపడకపోయినా ఇంకొక ఇంకొకరికైనా ఉపయోగపడతాయి మనం మనం స్టోరేజ్ చేసిన వాటర్. ఓకే, thank you అండి.